నమో విశ్వకర్మణే. విశ్వకర్మ సమారంభాం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఉద్దండరాయనపాలెం అమరావతి ఆంధ్ర రాజధాని అయినటువంటి ఆ స్థలంలో మూడు సం నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసినటువంటి స్థలంలో సృష్టి అనే పేరుతో బీజేపీ పార్టీ, అంతర్జాతీయ వైశ్వకర్మ ధార్మిక పరిషత్తు మరియు సహస్ర కోటి మహాశైవక్షేత్రం ఈ మూడు సంస్థల ద్వారా విశ్వకర్మ మహాయజ్ఞము జరిపించడం జరిగింది. ఈ యజ్ఞంలో అందరూ పార్టీ నేతలు, ఇతరత్ర అన్ని సంస్థల వారు, చాలా సుదూరాల నుంచి అన్ని జిల్లాల నుంచి వచ్చిన విశ్వబ్రాహ్మణ ప్రముఖులు అందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని అద్భుతంగా జయప్రదం చేశారు. దానికి సంబంధించిన ఈ ఛాయాచిత్రాలు, ఇది సమావేశంకు సంబంధించిన చిత్రము. నన్ను వేదికపై ముఖ్య అతిథి అయినటువంటి పివిఎన్ మాధవ్ గారు ప్రక్కన కూర్చోబెట్టారు. నా పక్కన శివస్వామి గారు ఉన్నారు. వీళ్ళంతా మా శిష్యులు. మా సంస్థ పేరుతో విశ్వకర్మ మహాయజ్ఞం శుభాకాంక్షలు తెలియజేయటకు సృజనకార పత్రికలో యాడ్ వేయించారు. ఇది విశ్వకర్మ మహాయజ్ఞం తాలూకా ఘట్టములు. డాక్టర్ హేమ డాక్టర్ హేమసుందర గారు అహిర్నిశ కృషితో ఎంతో బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో ప్రముఖులందరూ బంగారు బాబు గారు, తర్వాత రుంగా గోపి శ్రీనివాస్ గారు, వీళ్ళంతా కలిసి ఒక టీం వర్క్గా తయారు చేసి ముఖ్యంగా మన డాక్టర్ హేమసుందర్ గారి భుజాలపై భారాన్ని పెట్టుకొని ఇంత సక్సెస్ఫుల్గా కార్యక్రమాన్ని చేసే చేయడం జరిగింది. మన ధార్మిక సరపు సంస్థ తరపున, అంతర్జాతీయ వైశ్వకర్మణ ధార్మిక పరిషత్ తరపున మన శిష్య బృందం అంతా కూడా వారు వారి సహాయం చేస్తూ అక్కడ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఇది జ్యోతి ప్రజ్వలన జ్యోతి ప్రజ్వలన చేసేటప్పుడు తీసే ఫోటో. ఇది ఊరేగింపుగా వెళ్తున్నప్పుడు తీసిన ఛాయాచిత్రము. కొంతమంది అభిమానులు స్టేజ్పై వచ్చి నాతో ఫోటో దిగిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇది ఊరేగింపుది. కాస్త చీకటి పడింది. ఇక్కడ బాల భరతనాట్య కళాకారులతో వారికి స ఆశీర్వదించడం జరిగింది. మా శిష్యులు ప్రవీణ్ కుమార్ గారు
బద్దముగా కొట్టి క్రూర గ్రహములకు కొరకు పెట్టెదను, దండిగా రాక్షసులకు దాహమిచ్చేదను.
ఊరేగింపు సమయంలో వీరభద్రుని వీణను.
తదిగినతం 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 తగదిగు తదిగినతం దిగి తగ తదిగినతం ఔర వీర తస్సర్వ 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 దక్ష ప్రజాపతి నీవు నన్నేగవా తల వృక్షలు కొట్టి పెద్దడు బేతాళులకు ఏట పెట్టెదను. ఈ ముడి ముడి శల్యములు మొత్తముగా కొట్టి క్రూర గ్రహములకు కొరకు పెట్టెదను. దండిగా రాక్షసులకు దాహమిచ్చెదను.
దీన్ని అవహేళన చేయటం, ఆ విధంగా అనేక రకాల వృత్తులు మనకు సంబంధించిన పరంపర మన సంస్కృతి పైన జరిగిన గొప్ప దాడి. ఆ విధంగా ఆ దాడి కారణంగా మనం కూడా ఆత్మ విస్మృతి చెంది, ఆత్మ విస్మృతి చెందడంతో పాటు ఆత్మ నింద అంటే మనని మనమే.
ఓం స్వాహ.
ఓం హ్రీం స్వాహ.
ఓం శ్రీం హ్రీం స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.